సంతపేట పోలీస్ స్టేషన్ ఉండగా మన ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర అండర్ పాస్ దగ్గర రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలో మనకి ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారము మనం నిఘా పెట్టి అతన్ని గంజా తీసుకొని వచ్చి ఇక్కడ నెల్లూరులో అమ్ముతున్నాడు అనే ఇన్ఫర్మేషన్తోని అతన్ని అతని పైన నిఘా పెట్టి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతని దగ్గర టూ కేజీస్ ఆఫ్ గాంజా ఉంది. అతను రెగ్యులర్గా ఇక్కడ ఒడిశా రాష్ట్రం నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతూ ఉంటాడు. ఇతను యాక్చువల్గా ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అట్ the same time తను ఇంకా డబ్బుల కోసం అని చెప్పి అక్కడ ఐదు వేల రూపాయల చొప్పున అక్కడ ఒక కేజీ గంజా తీసుకొచ్చి ఇక్కడ ఎక్కువ రేట్కి అమ్మడము, రెగ్యులర్గా ఎవరికైతే కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కువ రేట్కి అమ్మడము ఇలాంటివి చేస్తూ ఉంటాడు. సో మనకి ఇన్ఫర్మేషన్ ఉండి ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఈ రీసెంట్గా మనము ఇది ఈ మధ్యకాలంలో సంతపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో గంజా మీకు అందరికి తెలిసిందే, చాలా కేసెస్ మనము పెడుతున్నాము. కంప్లీట్గా నెల్లూరు టౌన్లో గంజా అనేది ఉండకూడదు అనే ఉద్దేశంతో మన ఆఫీసర్స్ కూడా చాలా స్ట్రిక్ట్గా గాంజాని నిర్మూలించడానికి చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగానే మన S P sir Krishnakanth I P S sir, అట్లానే additional S P madam Soujanya madam గారి అడ్వైజెస్ వాళ్ళ వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయ్యి మేము రెగ్యులర్గా గాంజా మీద అసలు కంపల్సరీ నెల్లూరు టౌన్లో గాంజా అనేది ఉండకూడదు అనే ఉద్దేశంతో రెగ్యులర్గా నిఘా పెట్టడం జరుగుతుంది. మీరు చూస్తూనే ఉంటారు, ఈ మధ్య ఈ మధ్య కాలంలో మనము చాలా గంజా పట్టుకున్నాము. సో ఈ దీన్ని కంప్లీట్గా నిర్మూలించడానికి మేము చాలా కట్టుబడి ఉన్నాము. సో ఈ రీసెంట్గా ఇప్పుడు ఇప్పుడు పెట్టిన కేసు కూడా అదే. సో ఎవరైతే ఇలాంటివి విక్రయించాలనుకుంటున్నారో లేకపోతే ఎక్కడి నుంచో తీసుకొచ్చి నెల్లూరు టౌన్లో అమ్మడానికి అమ్మాలని చూస్తున్నారో వాళ్ళందరికీ ఇది హెచ్చరిక. ఇట్లాంటి వాటికి పాల్పడితే మాత్రం ఖచ్చితంగా మీ పైన కేసు బుక్ చేయడం జరుగుతుంది. మా నిఘా వర్గాలు మొత్తం కంప్లీట్గా ఎక్కడి నుంచి గాంజా వస్తుంది అనే దాని మీద మేము చాలా ఫోకస్ పెట్టి ఉన్నాము. సో దాంట్లో భాగంగానే మీరు చూస్తూ ఉండొచ్చు, ఎట్లాంటి చిన్న క్వాంటిటీ అయినా పెద్ద క్వాంటిటీ అయినా కూడా ఖచ్చితంగా మాకు దొరుకుతారు. అలా దొరికితే మాత్రం మీకు కంపల్సరీ ఎన్డీపీఎస్ యాక్ట్ కింద ఎట్లాంటి సెక్షన్స్ అయితే ఉన్నాయో అవి పెట్టి మిమ్మల్ని ఖచ్చితంగా రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఏవైనా నిజాయితీగా పనిచేసుకునే ఉద్యోగాలు అట్లాంటి వాటిల్లో ఉండడం మేలు, కానీ అట్లా కాకుండా ఇట్లా చెడుదారుల్లో లేకపోతే ఇల్లీగల్ యాక్టివిటీస్కి పాల్పడి గంజా అమ్మడం కానీ లేకపోతే ఇతరత్ర మత్తు పదార్థాలు ఇలాంటివి ఏమన్నా అమ్మడం ఇలా అభినందనలు తెలుపుతున్నాను. సో మీ ఏదున్నా కూడా ఇన్ఫర్మేషన్ మాకు వస్తుంది. సో దానిపైన మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను.